సో సండే అయితే నైట్ చికెన్ ఫ్రై చేసుకున్నాం, కానీ కొంచెం చికెన్ అయితే పక్కన పెట్టేస్తాను, అంటే ఎముకలు ఫ్రై చేయలేం కదా అనేసి. ఇక పొద్దున్నే క్యారేజ్ కట్టాలి. చూస్తే ఫ్రిడ్జ్లో రెండు ములక్కాడలు ఉన్నాయి. సో ములక్కాడతో చికెన్ మింగిల్ చేసి ములక్కాడ చికెన్ కర్రీ అయితే చేసేసానండి. కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసాను. ఆ తర్వాత ఇక్కడ చికెన్ అలాగే ములక్కాడలు ఒకేసారి వేసేసాను. కొంచెం పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని అలా తిరగొట్టుకోవడమేనండి. సో మనం అటు ఇటు కలిపేయమంటే ములక్కాడలు కదా విరిగిపోతాయి. సో అందువల్ల కింద నుంచి మనం తిరగొట్టుకోవాలి. ఇక లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా పౌడర్ వేసి వాటర్ అంతా బయటకు వచ్చేలాగా చూసుకొని చికెన్లోంచి ఆ తర్వాత టమోటాస్ యాడ్ చేసుకోవాలి. ఈ టమోటాస్, ములక్కాళ్ళు, చికెన్ మునిగేంత వరకు జస్ట్ లైట్గా వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ములక్కాళ్ళు కొంచెం ఉడకాలి కదా. సో ఇది కొంచెం లైట్గా, మరీ చిక్కగా ఉన్న బాగోదు, కొంచెం పులుసు పులుసుగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఇనికిపోతుంది అనమాట. కొద్దిసేపు అయ్యాక జస్ట్ వాటర్ అలా వేసేసి సిమ్లో పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవడమే. నేనైతే క్యారేజ్ కట్టే హడావిడిలో ఫైనల్గా షూట్ చేయడం మర్చిపోయాను.